రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 18వ వచనము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొందును, నేను నీ ధర్మశాస్త్రమును అందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే వాక్యమును బట్టి మనము నడుచుకున్నప్పుడు మనకు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు తెలియబడతాయంట. అట్లాగూ మన కన్నులు కూడా తెరవబడతాయి అని భక్తుడు చెప్తున్నాడు. దీనిని భక్తుడు గుర్తించాడనమాట. ఎప్పుడైతే ఆ వాక్యము అందులో ఉన్న లోతైన అంశాలు మనకు తెలపబడినప్పుడు ఆ మర్మాల ద్వారా మనము అద్భుతమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించటానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క వాక్యము మనలను సరిచేస్తుంది, తప్పు మార్గంలో ప్రయాణించకుండా మనలను ఆపుతుంది, మనకు సరైన మార్గాన్ని తెలియపరుస్తుంది, మనకు అన్ని రకాలుగా త్రోవ చూపుతుంది. ప్రతి విధమైన కీడుల నుంచి, ఆపదల నుంచి తప్పించుకునేటట్లు ఈ వాక్యము మనకు ముందుగా నడిచి మన త్రోవలన్నిటినీ సరాలము చేస్తుంది. అందుకే భక్తుడు వాక్యమును బట్టే నేను నడుచుకుంటాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మనమందరము కూడా వాక్యమును బట్టే నడుచుకోవలసిన వారముగా ఉన్నాము. మన ప్రతి ప్రవర్తనలోనూ, మన మాటలోనూ, మన చేతలోను, మన క్రియలోను, అన్నిటిలోనూ వాక్యానుసారంగా మనము నడుచుకోవలసిన వారమై ఉన్నాము. అట్లాగే ఎప్పుడైతే ఆ యొక్క వాక్యమును మనము ధ్యానిస్తూ ఉంటామో దానిలో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయంట. మానవ జ్ఞానానికి మించినటువంటి సంగతులు ఉన్నాయంట. అందుకే దానిని మనం పరిశోధించాలి. ఎప్పుడైతే వాక్యాన్ని పరిశోధిస్తామో పరిశుద్ధాత్ముడు మనకు వాక్యములో ఉన్నటువంటి గొప్ప మర్మాలను తెలియజేస్తాడు. ఎప్పుడైతే ఆ మర్మాలను నీకు తెలియబడతాయో అప్పుడు నీవు ఇతరుల నుంచి ప్రత్యేకింపబడతావు. ఆత్మ అభిషేకంతో నీవు లోకంలో ముందుకు కొనసాగిపోతూనే ఉంటావు. అప్పుడు ఇతరులకు నీకు వ్యత్యాసం అనేది స్పష్టముగా కనబడుతుంది. అందుకే ఆ వాక్యాన్నే మనము ఆధారముగా చేసుకోవాలి, ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఆశ్చర్యకరమైనటువంటి సంగతులన్నీ కూడా మనము గ్రహించున్నట్లు, గుర్తుపట్టునట్లు మన కన్నులు తెరవబడతాయంట. అదేంటి, ఎప్పుడూ కన్నులు తెరుచుకునే ఉంటున్నాం కదా అంటే మన శరీర నేత్రాలు కాదు కానీ మన యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. పరలోకంలో ఉన్న సంగతులు తెలపబడతాయి. అలాగే మనం గ్రహించటానికి, ఆ చూడటానికి, ఆ పరలోకంలో ఉన్న సంగతులు భూమి మీద ఎలాగ నెరవేరుతాయో అవన్నీ కూడా దేవుని చిత్తమేమిటో స్పష్టంగా మనము చూడగలుగుతాము, ఆత్మ పరవశులమవుతాము. కాబట్టి సమస్తాన్ని మనం గ్రహించగలిగేటువంటి శక్తిని పొందుతాము. అందుకే వాక్యము అంత శక్తివంతమైనది. వాక్యాన్ని ఏదో మామూలుగా చదివేసి మొక్కుబడిగా రోజు చదువుతున్నాము కదా అని కాదు, కానీ వాక్యము నాతో ఏమి మాట్లాడుతుంది, వాక్యం ద్వారా దేవుడు నాకు ఏమి బోధించబోతున్నాడు, వాక్యంలో ఏమి మర్మము దాగి ఉంది, ఇది నా జీవితానికి ఎలాగ ఉపయోగపడుతుంది, నేను నన్ను ఈ వాక్యం ద్వారా ఎలాగ రక్షించుకోగలను, నేను ఇతరుల్ని ఈ వాక్యం ద్వారా ఎలాగ రక్షించగలను, ఈ పరిస్థితిలో ఈ వాక్యం నాతో ఎలాగ మాట్లాడుతుంది, ఇవన్నీ కూడా మనము పరిశీలించి పరిశోధించినప్పుడు పరిశుద్ధాత్ముడు స్పష్టంగా తెలియజేస్తాడు. ఆయన పనే అది. మనలను సర్వసత్యంలోనికి నడిపించుటయే పరిశుద్ధాత్ముని యొక్క పని. కాబట్టి మనం ఈ లోకంలో అప్పటి వరకు సరైనవిగా అనుకున్నవి కూడా వాక్యం ద్వారా లోతుగా వెళ్ళినప్పుడు అవి మనకు సరైనవిగా కనబడకపోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు మన యొక్క మనోనేత్రాలు, జ్ఞాననేత్రాలు తెరవబడలేదు. మనము ఈ లోకం యొక్క అజ్ఞానంతో అదే జ్ఞానం అనుకొని అదే సరైందిగా మనము అన్ని సంవత్సరాలు జీవించేశామేమో. అయితే వాక్యము మనకు స్పష్టపరిచినప్పుడు మనము దానిలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని స్పష్టంగా గమనించుకోగలుగుతాము. ఎప్పుడైతే వాక్యము నీతో మాట్లాడి నిన్ను శుద్ధీకరించిందో, అయ్యో నేను ఇప్పటివరకు ఇలాంటి జీవితాన్న జీవించింది, ఈ మార్గాన్న నేను అనుసరించింది, ఇది సరైన మార్గము కాదే అన్న రీతిగా వాక్యము నీకు స్పష్టంగా తెలియపరుస్తుంది. అందుకే వాక్యము అంత శక్తివంతమైనది. అందుకే భక్తులందరూ కూడా వాక్యమును బట్టే నడుచుకునేలాగన తీర్మానం చేసుకున్నారు. మనము కూడా ఈరోజు అదే తీర్మానం చేసుకుందాము. మనము దేవుని వాక్యాన్ని బట్టే నడుచుకుందాము. అలాగే ఆ వాక్యాన్ని ధ్యానించి అందులో లోతైన ఆశ్చర్యకరమైన గూఢమైనటువంటి సంగతులన్నిటినీ కూడా చూచునట్లు మన కన్నులు పరిశుద్ధాత్ముడు తెరుచునట్లు మనము ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము. తప్పనిసరిగా ఎవ్వరికీ కాదనకుండా దేవుడు తన యొక్క ప్రత్యక్షతలు చూపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ దినము నుంచి వాక్యాన్ని లోతుగా ధ్యానిద్దాము. అందులో ఉన్న గూఢమైన సంగతులు మనము పరిశోధిద్దాము. దాని ద్వారా ఇతరులకు మనకు వ్యత్యాసము దేవుడు కనపరిచేలాగా చేసి ఉన్నత స్థానానికి మనము వెళ్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాశక్తి సంపన్నుడమైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, వాక్యమై ఉన్నటువంటి మా దేవ, నీకే స్తోత్రాలు. ఇప్పటి వరకు నీ యొక్క కృపతో మమ్మల్ని భద్రపరిచి నడిపించారు. ఇదిగో ఈ ఉదయకాలం మరొకసారి నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మరొకసారి నీవిచ్చిన వాక్యంను బట్టి నీకే స్తోత్రాలు. అవును నాయన, మేమందరము వాక్యానుసారముగా నడుచుకోబద్ధులమై ఉన్నాము. ఆ వాక్యమే మమ్మల్ని ఈ లోకంలో సర్వసత్యంలోనికి నడిపిస్తుంది, ప్రతి కీడు నుంచి తప్పిస్తుంది, ప్రతి ఆశీర్వాదంలోనికి మమ్మల్ని నడిపిస్తుంది. అలాంటి వాక్యాన్ని మేము నిర్లక్ష్యం చేయకుండా కేవలం వినువారముగా మాత్రము కాకుండా వాక్యాన్ని విని లోతుగా దానిని అధ్యయనం చేసి దానిలో నీవు గుప్తపరిచినటువంటి నిగూఢమైన సంగతులు ఆశ్చర్యకరమైన అద్భుతకరమైన సంగతులన్నిటినీ మేము తెలుసుకొని మరి మేము మా జీవితాలను సంతోషకరంగా జీవించటానికి, అనేకులను ఈ యొక్క మార్గంలో నడిపించటానికి కూడా మాకు మా కన్నులు తెరవజేసి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వివేచన గల హృదయాలను మాకు అనుగ్రహించండి. వాక్యాన్ని ధ్యానించే హృదయాన్ని మాకు అనుగ్రహించి కాపాడండి. వాక్యంలో ఉన్న ప్రతి విధమైనటువంటి మేలులు మేము పొందుకునేటట్లు సహాయము దయచేయండి. నీ ఆశీర్వాదములతో నింపండి. వాక్యము మా కన్నులకు దీపముగాను వెలుగుగాను ఉండులాగున కృప చూపించి నడిపించండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తున్నాం తండ్రి. సమస్త విషయాలలో కూడా ప్రభా మమ్మల్ని వాక్యం చేత నడిపించి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్.